హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు మన వీడియో ఏంటంటే తెలంగాణ రెసిపీ సర్వపిండి అంటారు కదా, సో అది ఎలా చేయాలో ఈరోజు మన వీడియో అనమాట. సో ఫస్ట్ అయితే ఈ గ్లాస్తో నేను బియ్య పిండి తీసుకున్నాను. 2 గ్లాసులు బియ్య పిండి తీసుకున్నాను. ఇదిగోండి, 2 గ్లాసులు తీసుకున్నాను. అలాగే ఇప్పుడు సర్వపిండిలో కావాల్సినవి ఆనియన్స్, కొరియాండర్, చిల్లీ, అలాగే కరివేపాకు, వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, కొంచెం ధనియాలు, అలాగే సాల్ట్, కొంచెం జీలకర్ర, కొంచెం నానబెట్టుకున్న శనగపప్పు ఇదిగోండి, అలాగే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు. ఇలా చిన్న చిన్నగా చేసుకోవాలి, దంచుకోవాలి లేదా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పిండిలో వేసేసుకుందాం ఒక్కొక్కటి. కొంచెం శనగపప్పు, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, వెల్లుల్లిపాయలు
ధనియాలు, ఒక 6-7 ఉంటాయి అంతే, కొద్దిగా పసుపు. ఓకేనా? ఇప్పుడు అవన్నీ అయిపోయినాయి కదా, నువ్వులు వేయాలి కొంచెం.
నువ్వులు బలం కదండి, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు.
ఒక 2 స్పూన్లు.
ఇప్పుడు ఇవి కట్ చేసుకున్నాం కదా, ఇవి కూడా ఒక్కొక్కటి యాడ్ చేసేసుకున్నాం, వేసుకున్నాం. కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర మొత్తం బాగా కలపాలి. ఒక స్పూన్ కారం వేసుకుని ఇలా బాగా కలపాలండి. మందం కలన్నా ఓకే అండి, లేదా ఇలా నాన్ స్టిక్ ప్యాన్లో కూడా వేసుకోవచ్చు.
ఇవి కాలాలి, ఇంకా అసలు రెండో వైపు తిప్పవసరం లేదు, ఇలాగే కాలాలి. మూత పెట్టేద్దాం.
చూసారండి, ఇంతే, చాలా చాలా ఈజీగా సర్వపిండి అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఉన్న పిండి మొత్తం ఇలా వేసేసుకోవాలండి.
సర్వపిండి రెడీ అయిపోయింది. అంటే తెలంగాణలో స్పెషల్ కదా, మనకి ఎప్పుడన్నా అప్పుడు మనం ఎప్పుడన్నా
కుక్
చేసుకుంటాం కదా, అంత ఇగోండి
పర్ఫెక్ట్గా రాకపోయినా పర్లా.
పర్లా.
సో ఇంత ఈజీగా చాలా చాలా క్రిస్పీగా కూడా బాగుంటాయండి. సో సర్వపిండి అయితే ఇలా రెడీ చేసేసుకోవడమే. తెలంగాణ సర్వపిండి రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. మన ఆంధ్రాలో అయితే ఏమంటారో తెలియదండి. సో ఒకవేళ తెలిస్తే కామెంట్ చేయండి. అసలు కామెంట్ చేయరేంటండి, కామెంట్ చేయండి.
ఇదిగోండి, అన్నీ ఇలా వేసేసుకుంటే అలాగే ఈవినింగ్ స్నాక్స్ నాకు కూడా చాలా చాలా బాగుంటుంది, హెల్దీ రెసిపీ కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.